ఒక మిస్టిక్గా ఉండాలి, లిరిక్ అబ్స్ట్రాక్ట్గా ఉండాలి, ఒక పోయిటరీ ఉండాలి. At the same time Vennela Kishore గారు హీరోగా చేసిన సినిమా ఒక చిన్న కామెడీ తాలూకు జానరు, చిన్న జేమ్స్ బాండ్ తరహా జానరు, ఇవన్నీ నేపథ్యాలు మనసులో తిరుగుతూ ఉంటాయి. వచ్చిన అతనేమో just one film old director, చాలా కొండంత నమ్మకంతో కోటి ఆశలతోటి తన ఇండస్ట్రీకి వచ్చారు. మన ఊరు మనిషి కాదు, నమ్మకంగా వచ్చారు. అండ్ సైమన్ కింగ్ చాలా ప్రామిసింగ్ మ్యూజిక్ డైరెక్టర్, తనతో ఇంతకుముందు పనిచేస్తున్నాను. సో ఎలా రాయాలి ఎలా రాయాలి అని చెప్పేసి ఒక మూడు నెలల పాటు పాపం వాళ్ళు నాకు టైం ఇచ్చారు, ఓపికగా నాతో ట్రావెల్ చేశారు. రాయలేకపోయాను అని కాదు, కానీ ఏదో కరెక్ట్ అయిన విషయం తగలట్లేదు, పలకట్లేదు అన్న దృష్టితోటి యాక్చువల్గా చాలా కాలయాపన జరిగింది. But end of the day product మంచిగా వచ్చిందన్న సంతృప్తి నాకు వచ్చాకే నేను పాటను ఇచ్చాను. రెడీగా ఒక రెండు మూడు ఆప్షన్స్ ఇస్తే వాళ్ళు దాంట్లోంచి ఎంచుకుని రికార్డ్ చేసుకున్నారు. అంతా బాగానే జరిగింది. పాట రికార్డ్ అయిన తర్వాత వచ్చింది టు my satisfaction. రిలీజ్కి ముందే నేను తెప్పించుకున్నాను. కారులో ఎప్పుడు ప్రయాణం చేసినా ఆ పాట రిపీటెడ్గా వింటూ వచ్చాను. బట్ ఇవాళ రోజున ఇలాంటి ఒక చిన్న సినిమాకి సినిమాలో ఉన్న ఒకే ఒక పాట నేను రాయటం, ఆ పాట ప్రమోషన్లో సింహభాగంగా చాలా గొప్పగా ప్రమోషన్కి ఉపయోగపడటానికి అంటే ఉపయోగపడుతుంది. అలాగే సినిమా యొక్క థీమ్ని మా మన కళ్ళ ముందు ఉంచేదానికి ఆ పాట చాలా ఏమంటాం ప్రయోజనకరంగా వచ్చింది అన్నది ఇంతకు మించిన మంచి సంతోషం ఏముంటుంది రచయితకైనా కానీ. I'm very very happy ఇలాంటి ఒక మంచి పాట, ప్రమోషన్ ఉపయోగపడే పాట, ఒక చిన్న సినిమా యొక్క ప్రమోషన్ పబ్లిసిటీ ఉపయోగపడే పాట రాయగలిగానన్న ఓ సంతోషం. ఇంకా రెండు రోజులు ఉంది సినిమా. సైమన్ కింగ్ గురించి ముఖ్యంగా చెప్పాలి. చాలా ప్రామిసింగ్ మ్యూజిక్ డైరెక్టర్, చాలా ప్యాషనేట్ మ్యూజిక్ డైరెక్టర్ తను. మన ఇంతకుముందు తెలుగులో రెండు సినిమాలు చేసినప్పటికీ తనకి సరైన బ్రేక్ ఇంతవరకు రాలేదు. ఈ సినిమాతో ఆ బ్రేక్ వస్తుంది. ఇవాళ అందరూ కూడా యాక్చువల్గా ఆడియన్స్ కూడా చాలా స్మార్ట్గాను ఇంటెలిజెంట్గా తయారయ్యారు. వాళ్ళ యొక్క టేస్ట్ ఏమంటాం పెరుగుతూ వస్తుంది. వాళ్ళు ఏ చిన్న ఏమంటాం ఎక్కడ ఏ చిన్న గొప్పతనం ఉన్నారని గొప్పగా దాన్ని ఎంజాయ్ చేసి ఆస్వాదించి ఆశీర్వదించి సిద్ధంగా ఉన్నారు. ఆ రకంగా ఈ సినిమాలో ఉన్నది ఒకటే పాట, బట్ రీ రికార్డింగ్లో కూడా తన యొక్క బెస్ట్ ఇచ్చి ఉంటాడని భావిస్తాను. ఆ రకంగా కూడా తనకి మంచి పేరు రావాలని, తెలుగు సినిమాల్లో మంచి బ్రేక్ రావాలని, మంచి పెద్ద ప్రాజెక్ట్. అసలు Vennela Kishore గారి సినిమా అయినా కానీ ఒక పెద్ద హీరో సినిమా లాంటి ఒక మ్యూజిక్ ఇచ్చాడు Simon King. I wish all the very best. ఈ ప్రాజెక్ట్ వల్ల తనకి మచ్ నీడెడ్ బ్రేక్ రావాలని ఆశిస్తాను. అలాగే కీర్తి కుమార్ గారు అదర్వైజ్ ఒక ప్రొఫెషన్లో ఉంటూ బెంగళూరులో సైలెంట్గా చాప కింద వర్క్ చేసుకుంటూ తన అయినటువంటి ఒక మంచి అవకాశం కోసం ఎదురు చూస్తూ తను ఇక్కడ, ఎందుకంటే మనం చాలా వెల్కమింగ్గా ఉంటాం మన తెలుగు ప్రేక్షకులు, టూ స్టేట్స్, ఇది సరైన వేదికని భావించి తెలుగులో ఒక సినిమా చేశారు. ఇది రెండో సినిమాకి చేసినట్టు ఈ ప్రయత్నం డిఫరెంట్ జానర్, పైగా మనకి చాలా ట్రాక్ రికార్డు ఉంది. ఇలాంటి ఒక తరహాలో వచ్చినటువంటి సినిమాలు ఏవి కూడా మన ఏమంటారు నిరుత్సాహపరచలేదు, అన్నీ కూడా గొప్ప విజయాలు సాధించినటువంటి ఒక జానర్ ఇది. అలాంటి జానర్లో తను ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే Vennela Kishore గారిని హీరోగా పెట్టుకుని చేయాలనుకోవటమే పెద్ద ఒక ఒక గొప్పదైనటువంటి ఆలోచన, మంచి ఆలోచన. సో హీరోల కోసం వెయిట్ చేయడం లేడీ ఓరియంటెడ్ సినిమాలు రాక అసలు అలా కాకుండా ఒక Vennela Kishore గారిని హీరోగా పెట్టుకుని మంచి మెటీరియల్, మంచి కామెడీ టైమింగ్ ఉన్నటువంటి గొప్ప నటుడు ఆయన. సో అన్ని రకాలుగాను, అలాగే సంయుక్త గారికి కూడా I wish her all the very best. So అన్ని రకాలుగాను మంచి ప్యాడింగ్, Murali Sharma గారు వీళ్ళందరూ కుదిరినటువంటి, Brahmaji గారు కుదిరినటువంటి మంచి సినిమా, మంచి ప్రోడక్ట్ చూసాము. ట్రైలర్ కట్ చాలా బాగుంది. ఆ చిన్న చిన్న ప్రమోషన్స్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా వచ్చాయి. సో అన్ని రకాలుగా చాలా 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 పాజిటివ్గా అనిపిస్తుంది. ఇంకా రెండే రోజులు ఉంది. శుక్రవారం పూట మీ అందరితో పాటు నేను కూడా ఈ సినిమా చూడటానికి ఇష్టపడతాను. అలాగే అదే రోజు రిలీజ్ అవుతున్నటువంటి ఇంకొక సినిమా ఆపరేషన్ వ్యాలంటైన్, దానికి సింగిల్ కార్డ్ రాశాను. ఇందులో ఒక పాట సింగిల్ సాంగ్ సింగిల్ కార్డ్ అని అనుకుంటాను. సో నేను రాసినటువంటి రెండు సినిమాలు ఒకే రోజు రిలీజ్ అవ్వటం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చే విషయం. రెండు సినిమాలకు కూడా ఆల్ the very best చెప్పుకుంటూ విరమిస్తాను. Thank you so much.